ఓట్లు వేయించుకుంటున్నారు. ఒకప్పుడు ఏమని ఆలోచించేవారంటే, ఏ పంటలు పండిస్తే ఎంత లాభం వస్తుంది, ఏ వ్యాపారం చేస్తే ఎంత ఆదాయం వస్తుందని ఆలోచించేవారు. కానీ ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నారంటే, రాజకీయాల్లోకి వెళ్ళి తరతరాలకు సరిపడా ఆస్తులను ఎలా సంపాదించాలని ఆలోచించే నాయకులు మన చుట్టూ ఎందరో. ఒకప్పుడు రాజకీయ పార్టీలకు కొన్ని సిద్ధాంతాలు ఉండేవి, నాయకులకు కొన్ని విలువలు ఉండేవి. కానీ ఇప్పుడు నాయకులు విలువలు గాలికొదిలేశారు, రాజకీయ పార్టీలు సిద్ధాంతాలను మరిచాయి. ఇక మన రాష్ట్రం విషయానికి వస్తే సమస్త వనరులకు పుట్టినిల్లు ఈ తెలంగాణ. అత్యధిక ధనిక రాష్ట్రాలలో మనది కూడా ఒకటి. ఇది పది సంవత్సరాల కిందట మనం సంపాదించుకున్న తెలంగాణ పరిస్థితి. కానీ ఇప్పుడు అప్పుల కుప్పగా మారిన పరిస్థితి దీనిది. దీనికి ప్రధాన కారణం గత ప్రభుత్వాలు అమలు చేసిన కొన్ని హామీలు, పథకాలు. అది చాలదన్నట్టు మన పొరుగు రాష్ట్రమైన కర్ణాటక ఎన్నికల ఎన్నికల ఫలితాలు మనపై తీవ్ర ప్రభావాన్ని చూపించాయి. ఉచితాలకు పార్టీలు ఇచ్చే హామీలకు ఆకర్షితులమై మంత్రముగ్ధులమై వెనక ముందు ఆలోచించకుండా ఓట్లను గుద్దేశాం. ఇప్పుడు మన తెలంగాణ అభివృద్ధి ప్రశ్నార్థకం అని కొందరి అభిప్రాయం. అయితే ఇటీవల కాలంలో జమిలీ ఎన్నికలు అంటున్నారు. అంటే ఒకే దేశం ఒకే ఎన్నిక. ఇలా దేశం మొత్తానికి ఒకేసారి ఎన్నికలు రావడం వలన ఏమవుతుందంటే ఇతర రాష్ట్రాల ఎన్నికల మేనిఫెస్టోల ప్రభావం మిగతా రాష్ట్ర రాష్ట్రాలపై పడవు అనమాట. కనీసం ఇలా కొంతవరకన్నా ఈ రాజకీయ పార్టీలు ఇచ్చే అడ్డుగోలు హామీలకు అడ్డుకట్టు వేసిన వాళ్ళమన్నా అవుతాం. ఇక మన తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ప్రముఖ పార్టీలు కురిపించిన హామీలు, పథకాలు: కళ్యాణ లక్ష్మి, గృహలక్ష్మి, మహాలక్ష్మి, ఇందిరమ్మ అభయహస్తం, రైతు బంధు, రైతు భరోసా, షాదీ ముబారక్, పిల్లలకు అమ్మఒడి అని, యువతకు ఉచిత ఉచిత ఎలక్ట్రిక్ వాహనాలు అని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అని, మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అని, ఇలా అన్ని రాజకీయ పార్టీలు నోటికొచ్చిన ఇష్టపూర్వక హామీలను ఇస్తూ ప్రజాధనాన్ని వృధా చేస్తూ రాష్ట్ర వనరుల లభ్యతపై సరైన అవగాహన లేక ప్రజా సంక్షేమాన్ని ఊబిలోకి నెట్టేస్తున్నారు. ఎటువంటి భూములను ఇవ్వాలనుకుంటున్నారు మాకు? రెండవ ప్రపంచ యుద్ధానంతరం అణుబాంబులతో దేనికి పనికి రాకుండా పోయిన హిరోషిమా, నాగసాకి లాంటివా, లేదా కురుక్షేత్ర యుద్ధం తర్వాత ధర్మరాజుకు వచ్చిన నెత్తుటి భూమి లాంటివా? వద్దు మాకొద్దు ఇటువంటి భూములు, ఇలాంటి హామీలు, పథకాలు. మాకు కావాల్సింది సుజలం, సుఫలం, సస్యశ్యామలంగా ఉండే సుస్థిర భూములు. ప్రజా సేవకై, రాష్ట్ర అభివృద్ధికై నిరంతరం కృషి చేసే నికాసైన నిస్వార్థ నాయకులు కావాలి. తన జీవితం ప్రజాసేవకే అని నమ్మి కడదాకా పిల్లల్ని కూడా కాకుండా ప్రజాసేవకి అంకితమైన ఒక పుచ్చలపల్లి సుందరయ్య కావాలి. కట్టుబట్టలు తప్ప కార్లు మేడలు ఆశించని ఒక వావిలాల గోపాలకృష్ణయ్య కావాలి. రెండు సార్లు ప్రధానమంత్రి అయినా కనీసం ఉండడానికి సొంత ఇల్లు లేకుండా గడిపిన ఒక గురుజిలాల్ నంద కావాలి. నా దేశంలో రేషన్ ఇస్తే కానీ తినలేని, ఫ్రీ ఇస్తే కానీ బస్సులో ప్రయాణం చేయలేనంత పేదలు ఉన్నారు. కానీ కొత్త సినిమాకు పది రోజుల్లో వెయ్యి కోట్ల కలెక్షన్ వస్తుంది. అదే ఎలా అని మాత్రం అడగకండి. సామాన్యంగా ఏమంటారంటే యువత దారి తప్పిందని అంటారు. దారి తప్పినది యువత కాదండి, ఈ రాజకీయ వ్యవస్థ. అయితే రానున్న ఎన్నికల్లో పచ్చని బట్టలను కాదు, కాలిన కడుపు విలువ తెలిసిన వారిని ఎన్నుకుందామా, లేదా ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసి మన సుస్థిర భవిష్యత్తులను ప్రశ్నార్థకం చేసే నీతి మాలిన నాయకులను ఎన్నుకుందామా? భవిష్యత్ నీదే, నిర్ణయం నీదే, ఆలోచించుకో యువతరమా. జై హింద్.